Praise the Lord. March రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడు లేచెదను, రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలుగజేసెదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కీర్తనలు పన్నెండవ కీర్తన ఐదో వాక్యము. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. యెహోవా లోకులు ఇకను భయకారులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు. నీవు న్యాయము చేయు దేవుడై ఉన్నావు. బలాత్కారమును బట్టియు దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను అన్న దేవా, నీకే స్తోత్రము. నీ సన్నిధిలో బాధతోనూ వేదనతోనూ మోకరించు ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి వారి దుఃఖమును తుడిచే దేవుడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. బ్రతుకు భారాల మధ్య నలిగిపోతున్నావా? నీ భారము మోసి నీకు అండగా నిలిచే దేవుడు నీకు తోడై ఉండంగా నీవు కృంగిపోకు. ఓటమిలుగా కనిపించే దృశ్యాలను చూసి కంగారు పడకు. దేవుడు నీ కొరకు దాచిన ఆశీర్వాదములు, దీవెనలు చాలా ఉన్నాయి. సర్వశక్తివంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆయన రక్షణ కాపుదల మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you.